హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా EDUGUNDLAPADU గ్రామం నుంచి RAVI Varma గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా EDUGUNDLAPADU గ్రామం నుంచి RAVI Varma గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ క్రాస్కి చెందినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పిల్లలు వచ్చేసి మీకు వీడియోలో చూస్తున్నటువంటి పిల్లలు వచ్చేసి పెరూ క్రాస్ సంబంధించిన పిల్లలు చెప్తున్నారు. అంటే పెరూ క్రాస్ పుంజుకి భీమవరం జాతి పెట్టలకి, మళ్ళీ భీమవరం పెరూ క్రాస్ పెట్టలకి సంబంధించిన పిల్లండి. పెరూ క్రాస్ పెట్టలు, భీమవరం జాతి పెట్టలు, అలాగే పుంజు వచ్చేసరికి పెరూ క్రాస్ పుంజు అండి. వీటికి సంబంధించిన పిల్లలు ఇవన్నీ కూడా. ఇవి రంగు వచ్చేసరికి బ్రేడర్ ఒక రంగు, అంటే పుంజు ఒక రంగు వచ్చేసరికి మీకు వీడియోలో చూపిస్తున్నానండి ఫోటోని. అంటే పెట్టలైతే మాత్రం వాళ్ళు మీకు కాల్ చేస్తే కనుక వాట్సాప్లో కానీ లేదంటే వీడియో కాల్ చేసి కానీ చూసుకోవచ్చు మీరు. వారి వద్ద పెట్టలు మాత్రం వీడియోలో నేను పుంజు వరకే పెట్టానండి, బ్రేడర్ ఫాదర్ పుంజు వరకే పెట్టాను. సో మీరు చూసుకోండి. పచ్చకాకండి, రంగు వచ్చేసి పచ్చకాకి, పుంజు యొక్క రంగు పెరూ క్రాస్ పచ్చకాకండి ఇది. ఇక ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు దాకా ఉంటుంది ఆ పుంజు యొక్క ఎత్తు. బరువు వచ్చి ఐదు కేలండి. వయసు వచ్చేసి ఇరవై నాలుగు నెలల వయసు అండి. రెండు సంవత్సరాల వయసు గల పుంజు అండి ఇది. ఇది బ్రేడర్ పుంజు అండి. దీనికి సంబంధించినటువంటి పిల్లలు ఇవన్నీ కూడా. ఇకపోతే మంచి ఆరోగ్యమైన పిల్లలు అని చెప్తున్నారు. పెట్టలు మాత్రం మీకు కావాల్సిన వాళ్ళు చూసుకుంటే కనుక సీతువాలు, అలాగే నల్లకట్టు రసంగులు, డేగలు ఇలాంటివి ఉంటాయి వారి వద్ద. వాటికి సంబంధించినటువంటి పిల్లలండి ఇవి. ఇక పిల్లలు మొత్తం వచ్చేసరికి ఇరవై ఐదు పిల్లలండి. ఇవన్నీ కలిపి మొత్తం ఇరవై ఐదు పిల్లలు. వయసు వచ్చేసరికి రెండు నెలల వయసు అండి. టూ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ చిక్స్ ఇవి మొత్తం టోటల్గా. వీటి యొక్క ధర వచ్చేసరికి కాస్ట్ వచ్చి ఈచ్ వన్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు పడుతుంది. ఒక్కొక్కటి పదకొండు వందల రూపాయలు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అంటే బల్క్గా కొనుక్కుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే మొత్తం ఒకళ్ళే ఉంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ప్లస్ విడిగా కూడా కొద్దిగా చేస్తారండి, కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ONGOLE జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ONGOLE చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఒకవేళ బల్క్గా కొందాం అనుకుంటే కనుక డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఆ క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చండి మీరు. పిల్లల్ని హెల్తీగా ఉన్నాయని చెప్తున్నారు. వ్యాక్సినేషన్ కూడా వేసామని చెప్తున్నారండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. నేనైతే RAVI Varma గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.